ACI న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు నగరంలోని మైపాడు గేట్ సెంటర్లో లక్ష్మీ ఫోటో ఫ్రేమ్ షాపు శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఫోటో ఫ్రేమ్ నిర్వాహకులు గోపీనాథ్, రవితేజ మాట్లాడుతూ, నెల్లూరు నగరంలో ఎక్కడా దొరకని విధంగా నూతన టెక్నాలజీ, నూతన డిజైన్లతో కూడిన ఫోటో ఫ్రేమ్ షాపును ఘనంగా ప్రారంభించామన్నారు. నూతన డిజైన్లతో కూడిన ఫోటో ఫ్రేమ్లు ఇక్కడ లభ్యమవుతాయన్నారు. పాత డిజైన్లు కాకుండా నూతన టెక్నికల్తో నిర్మాణమైన నూతన డిజైన్లతో కూడిన ఫోటో ఫ్రేమ్లు అందుబాటులో ఉన్నాయన్నారు. నెల్లూరు ప్రజలు మా సేవలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. నెల్లూరులో ఎక్కడ దొరకని విధంగా డిజైన్లతో కూడిన లేటెస్ట్ ఫోటో ఫ్రేమ్లు ఏర్పాటు చేశామన్నారు. గిఫ్ట్ ఫోటో ఫ్రేమ్లు, దేవుడు ఫోటో ఫ్రేమ్లు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో భానుప్రకాష్, ప్రియాంక, షర్మిల, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
ఒక ఫ్రేమ్ తీసుకున్నట్టు.
ఓకే. ముందుగా నెల్లూరు ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు వచ్చేసి మనం మన మైపాడు గేట్ సెంటర్లో కొత్తగా మన లక్ష్మీ ఫోటో ఫ్రేమ్స్ అని చెప్పేసి మేము ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇది మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే, టౌన్లోకి వెళ్ళి అందరూ ప్రజలు కష్టపడేసి అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిన అందరికీ, ప్రజలందరికీ దగ్గరగా ఉండాలని చెప్పేసి మేము ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు ఎన్నడూ లేనటువంటి ఇక్కడ మన దగ్గర ఏంటంటే, ఇంతకుముందు ఓల్డ్ ఫ్యాషన్స్ స్టోన్స్, ఇప్పుడు స్టోన్స్తో కాకుండా మన దగ్గర కుందన్తో కూడా చేసాము. మన దగ్గర 20 20 18, 20 13, 24 30, 24 18, 24 36 అన్ని సైజెస్ అవైలబిలిటీ ఉంటాయి. మన దగ్గర వచ్చేసి మీకు కస్టమైజ్ చేసుకొని మీకు ఎటువంటి కావాలంటే, ఈ ఫ్రేమ్ నాకు వద్దు, ఈ ఫ్రేమ్ కావాలంటే, మీకు ఇష్టం వచ్చినట్టు మీకు కస్టమైజ్ చేసుకుని ఎటువంటి ఫ్రేమ్ కావాలంటే మనం చేయించడం జరుగుతుంది. విత్ ఇన్ ఫాస్ట్ డెలివరీ చేయించడం జరుగుతుంది. ఈ ఐటమ్ ఏంటంటే, ఇది వచ్చేసి క్రిస్టల్ ఐటమ్ అనమాట. ఇది మీరు చాలా మన దగ్గర చాలా బెస్ట్ ప్రైస్ దొరుకుతుంది అనమాట. మొత్తం క్రిస్టల్ వర్క్ వస్తుంది. మొత్తం ఇదంతా క్రిస్టల్ వర్క్ వస్తుంది. చాలా మన దగ్గర చాలా హోల్సేల్ రేట్కి చాలా బెస్ట్ ప్రైస్ దొరుకుతుంది. మీరు నెల్లూరులో ఎంత తిరిగినా కానీ మనకు ఇట్లాంటి మేము ఇచ్చే ప్రైస్కి అయితే మీకు ఖచ్చితంగా రాదు. రాధాకృష్ణ వచ్చి ఇది కూడా total hand craft crystal model అనమాట. ఇది టోటల్లీ హ్యాండ్ క్రాఫ్ట్ వస్తుంది. అండ్ మన దగ్గర వచ్చేసి అయితే ఇది మొత్తం టోటల్ మెటాలిక్ ఫ్రేమ్ వస్తుంది. టోటల్ మెటాలిక్ అనమాట. ఇది కూడా చాలా బెస్ట్ ప్రైస్కి మేము ఇవ్వచ్చు ఇస్తున్నాము. మనం ఎప్పుడైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా, ఏమైనా మనకి మన ఫ్రెండ్స్కి కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, మన రిలేటివ్స్ కానీ ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, ఆ గిఫ్ట్కి సంబంధించి కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. మొత్తం హోల్సేల్ ప్రైస్కి వస్తుంది మనకు అంతాను. నెల్లూరులో ఎవరు ఇప్పటి వరకు ఇట్లాంటివి పెట్టలేదు. మనం ఇప్పుడే ఈ రోజే ఓపెన్ చేసాము. ప్రజలందరికీ దగ్గరగా ఉండాలని, మన టౌన్లోకి వెళ్ళి ఇబ్బంది పడకుండా మనకు దగ్గరగా ఉండాలని మనం ఓపెన్ చేయడం జరిగింది. హోల్సేల్ ప్రైస్కే, బెస్ట్ ప్రైస్కి ఫుల్ కస్టమైజ్ మేము చేసిస్తున్నాం. దగ్గర వచ్చేసి LED lights, with LED lights వస్తుంది. ఒకటి వచ్చేసి కుందన్ మోడల్ వస్తుంది, ఒకటి వచ్చేసి హాఫ్ ప్రింటెడ్ వస్తుంది, ఒకటి వచ్చేసి ఫుల్ ప్రింటెడ్ వస్తుంది, ఒకటి వచ్చేసి గరుడ స్టాచ్యూ వస్తుంది. ఆ అన్ని ఐటమ్స్ మనం డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి డెలివరీ తీసుకుంటాం. సో మనకు టోటల్ బెస్ట్ ప్రైస్కి, హోల్సేల్ ప్రైస్కి వస్తుంది. కావాలంటే నెల్లూరు ఎక్కడైనా కొనుక్కోండి, మన దగ్గర ఇచ్చిన ప్రైస్ ఎవరు, బెస్ట్ ప్రైస్ ఎవరు ఇవ్వలేరు. మన దగ్గర ఇది ఉంది, మన దగ్గర వచ్చేసి కుందన్ టైప్ ఉంది. అండ్ మన దగ్గర వచ్చేసి పెద్ద సైజ్ ఉంది with pen drive option available and with remote also వస్తుంది. మీకు ఎన్ని సాంగ్స్ కావాలంటే అన్ని సాంగ్స్ కూడా ప్లే చేసుకోవచ్చు.